హలో అండి, అందరికీ నమస్తే. నేను లావణ్య. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఎప్పట్లాగానే మరొక వ్లాగ్ అయితే మీకు షేర్ చేస్తున్నాను. సో ఇది వచ్చేసి ఇక గురువారం రోజు వ్లాగ్ అనమాట. బయటంతా నీట్గా కడిగి ముగ్గు పెట్టేశాను. ఇంకా టైం అయితే సిక్స్ అవుతుంది, సిక్స్ థర్టీ అలా అవుతుంటుంది. ఇంకా పిల్లలైతే ఇప్పుడే లేచారు, లేపాడు ఆయన అయితే. ఇంకా నేనైతే ఇంకా పూజ కూడా కంప్లీట్ అయిపోయిందనమాట. కొంచెం టీవీలో సహస్రనామం, విష్ణు సహస్రనామం పెట్టు వింటూ ఇంకా అలా పూజ అయితే చేసేసుకుంటున్నాను.
धाता विधाता धातुरुत्तमः अप्रमेयो ऋषिकेशः पद्मनाभो।
సహస్రనామాలు వింటూ ఇంకా పనులు చేసుకుంటా అంటే చాలా మనసుకి హాయిగా అనిపిస్తుంది అనమాట. నేనైతే మామూలుగా ప్రతిరోజు ఇలానే పెట్టేసి టీవీలో అలా ఏ విష్ణు సహస్రనామమే కాదు ఏదైనా ఒక దేవుడి సాంగ్స్ పెట్టేసి ఇంకా నా కిచెన్లో పని అంతా నేను స్టార్ట్ పని స్టార్ట్ చేసేసుకుంటాను అనమాట. ఒక్కోసారి అయితే ఇంకా అలా పనిలో పడిపోయాయంటే ఇంకా పట్టించుకోను అనమాట. మా ఆయన పెడితే పెడతారు, లేకపోతే గమ్మునైపోతారు. నేనైతే నిద్ర లేవగానే ఇంకా పెట్టేశారనుకో ఇంకా వింటూ ఇంకా అలా పనులు చేసేసుకుంటుంటాను. ఇంక మా మధ్యలో మా ఆయన కూడా లేచారనుకో ఏదో ఒకటి టీవీని మార్చడము అలా చేస్తుంటాడు అనమాట. అందుకని రిమోట్ తీసి జాగ్రత్తగా దాచి దాచిపెట్టేసి తర్వాత అయితే పనులు చేసుకుంటాను. సో ఇక్కడ వచ్చేసి ఇంకా నేను వచ్చేసి vankaya bajji చేస్తున్నాను. ఇంకా నేను ఎలా చేస్తానో చూపించాలనేసి అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. నేను మామూలుగా అయితే నెల్లూరు సైడ్ అయితే పచ్చిదే ఉడికించుకొని తర్వాత తిరగమాత పెట్టుకుంటారు. నేను అలా కాకుండా ఇలా ట్రై చేస్తున్నాను. ఫస్ట్ అంటే ఆయిల్లోనే అన్నీ వేపుకుంటాను. పచ్చిమిర్చి, వంకాయ బజ్జీకి పచ్చిమిర్చి లేకపోతే అసలు ఆ కూర టేస్ట్ బాగుండదు అనమాట. ఖచ్చితంగా పచ్చిమిర్చి ఉండాలి. నాకు ఆ టైంకి పచ్చిమిర్చి లేవన్నమాట అక్కడ. బయట నుంచి ఇంకా పాపను పంపించి తెప్పించుకున్నాను. సో ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు మొత్తము ఇలా నూనెలోనే బాగా వాడ్చుకుంటాను అనమాట. వాడ్చుకున్న తర్వాత టమాటా వేస్తాను. టమాటాలు అయితే కొన్ని వంకాయలు ఎన్ని తీసుకుంటామో ఒక ఐదు తీసుకున్నాం అనుకో వంకాయలు, టమాటాలు కూడా ఐదే తీసుకుంటాను. అంటే ఈక్వల్గా అనమాట, అటు తక్కువ ఎక్కువ అనేసి ఉండదు, ఈక్వల్గా తీసేసుకుంటాను. నేను చేసే విధానం అనమాట. తక్కువ తీసుకుంటాను. ఇంకా వంకాయలు అప్పటికప్పుడు కట్ చేసుకొని పక్కన ఇంకా అలా వేసుకుంటూ ఉంటాను అనమాట. వంకాయలు కట్ చేసి పెట్టుకొని పక్కన పెట్టుకుంటే కలర్ చేంజ్ అవ్వడము, కొంచెం అదొక టేస్ట్ వస్తుంది, టేస్ట్ మారిపోతుంది అనమాట. నేను అలా కాకుండా ఇంకా వాటర్లో వంకాయలు వేసేస్తాను. బాగా క్లీన్ చేసేసుకుని సాల్ట్ వాటర్, ఉప్పు వేసుకుంటాను వాటర్లో. ఇంక టమాటాలు మగ్గేలోపు ఈ వంకాయల్ని బాగా కట్ చేసుకుని అప్పటికప్పుడుగా ఫ్రెష్గా ఆయిల్లో వేసేస్తామనుకో అదొక టేస్ట్ వస్తుంది. మామూలుగా కొంతమంది కట్ చేసి పక్కన పెట్టుకొని తర్వాత వేస్తారు, అవి వంకాయలు నల్లగా పోతాయి, వేరే టేస్ట్ వస్తుంది అనమాట. సో ఇంకా వంకాయలు కూడా వేసేసి కొంచెం ఉప్పు చల్లుకొని అలాగే పసుపు వేసుకొని ఆయిల్లోనే ఎక్కువసేపు మగ్గనివ్వాలి. ఎక్కువసేపు మగ్గితేనే కొంచెం బాగుంటుంది టేస్టు. సో నేనైతే నేను ఇలానే చేస్తాను అనమాట. నేనైతే ఇందులోకి చింతపండు యాడ్ చేయడం మర్చిపోయాను అనమాట, తర్వాత వేసాను, అదైతే క్లిప్ షూట్ చేయలేదు. సో బాగా అన్నీ వేసేసి బాగా కొంచెం అంటే టమోటాలో నుంచి ఆ రసం వస్తుంది కదా, దాంతోనే బాగా మగ్గిపోతుంది అనమాట. వంకాయ టమాటాలు అన్నీ మగ్గిపోయి తర్వాత ఒక గ్లాసు ఒక glass one and half glass water వేసుకుంటే సరిపోతుంది. అదే కర్రీకి మొత్తం వాటర్ సరిపోతుంది అనమాట. మా ఆయన అయితే ఇంకా కొంచెం వాటర్ ఎక్కువైనా కూడా తినరు అనమాట. vankaya bajji చాలా చిక్కగా ఉండాలి, అప్పుడు అప్పుడే తింటాడు. ఇంకోటి ఏంటంటే వంకాయలు అంటే కొ కొంతమందికి అనమాట, ఇప్పుడు నాకు వంకాయలుగా ఉంటేనే బాగుంటుంది అనమాట. అలా అలా అప్పుడప్పుడు అన్నంలో తగిలినప్పుడు వంకాయలు తింటాము కదా, అలా ఉంటే బాగుంటుంది. మా ఆయనకు అలా కాదు, వంకాయలు మెత్తగా ఉండాలి, వంకాయలు తగలకూడదు, తీసి పక్కన పెట్టేస్తుంటారు అనమాట. అందుకనైతే మెత్తగా ఏం చేసాను నేనైతే, ఇంకా వేస్ట్గా పోతుంది కదా అందుకని ఇంకా ఒకవేళ వంకాయ పులుసు పెట్టినా కానీ ఓన్లీ పులుసే వేసుకొని తింటారు, అస్సలు వెజిటేబుల్స్ అంటూ ఏమీ తినరు మా ఆయన అయితే, అలా ఉండాడు. సో ఇంకా vankaya bajji అయితే ఇంకా ఇలాగ అయిపోయింది కదా, వంకాయలు మునిగేంత వరకు కరెక్ట్గా, మరీ ఎక్కువ వాటర్ కాకుండా కరెక్ట్గా వాటర్ అయితే వేసేసుకున్నాను. మనము కిచెను పనులు చేసుకునేటప్పుడే క్లీనింగ్ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు చూసారు ఎంత నీట్గా ఉందో, అసలు వంట చేసే చేశాను అనేసి విధంగా లేదు కదా. ఎప్పటికప్పుడు అనమాట. ఇప్పుడు చాపింగ్ బోర్డులో కట్ చేసుకుంటాము, డస్ట్ అదే సారీ ఆనియన్స్ తొక్క టమాటాలు అవన్నీ ఉంటాయి, చెత్త అంతా ఉంటుంది కదా, అప్పటికప్పుడు క్లీన్ చేసేసుకుంటుంటే కిచెన్ అంతా క్లీన్గా ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ టైం చేసుకునేదానికి కూడా బాగుంటుంది అనమాట. మళ్ళీ ఇప్పుడు కూర చేసేటప్పుడు అలా ఎక్కడొక్కడ పడేసామనుకో, మళ్ళీ ఇంకో దానికనేసి టైం కేటాయించి క్లీన్ చేసుకోవాలి. అలా కాకుండా ఒకేసారి పని చేసేటప్పుడే ఇంకా మొత్తం క్లీన్ చేసుకుంటూ చేసేసుకుంటే సరిపోతుంది. మొత్తం కిచెన్లోనే వేసేస్తాను, అంటే చేస్తుంటాను కదా. ఇప్పుడు అది vankaya bajji ఎనిపాను, దాన్ని కూడా పక్కన అంటే షింకులో వేసేసి ఇంకా కౌంటర్ టాప్ అంతా నీట్గా పెట్టేశాను. ఫైనల్గా అయితే vankaya bajji అయిపోయింది. చూసారు కదా, మెత్తగా చేశానమాట. మా దర్శికి అయితే vankaya bajji అంటే చాలా ఇష్టము, చాలా అంటే చాలా ఇష్టము. వంకాయ పులుసన్న తినడు కానీ vankaya bajji అంటే అంత బాగా తింటాడు వాడు. మా ఆయన కూడా అంటే vankaya bajji మిరపకాయలు, ఉప్పు మిరపకాయలు ఉంటాయి కదా, అవి అవి వేయించేసి ఇచ్చేసామనుకో ఇంకేం అవసరం లేదనమాట. అలాగే మా ఆయనకి చికెన్లు మటన్లు నాన్ వెజ్ అంటూ ప్రత్యేకించి ఏది ఇష్టపడడు. ఈ వెజిటేబుల్స్ అంటావా అది కూడా కొంచెం ఇష్టంగా అంటే పులుసులు ఎక్కువ తింటాడనమాట. పులుసులు పచ్చళ్ళు ఎక్కువ తింటాడు. ఇంకా అవి చేసి పెట్టినామంటే ఇంకా అమృతంతో లెక్క అనమాట. హాయిగా తింటాడు, హ్యాపీగా తింటాడు అనమాట. సో ఇప్పుడు ఇప్పుడైతే పర్లే, అంటే ఇప్పటికిప్పుడు కూరలైతే బాగా ఇష్టపడుతున్నాడు మా ఆయన కూడా, బాగా చేస్తున్నావు అనేసి అంటున్నాడు. ఫస్ట్లో అయితే బాగలేదు ఖచ్చితంగా మొహానే చెప్పేస్తాడు అనమాట, బాగలేదు ఇది కూర, ఏం చేసావు నువ్వు అనేసి అడిగేస్తాడు. సో ఇప్పుడైతే ఇంకా అనడం లేదనమాట. ఏది చేసినా డ్యూటీకి వెళ్ళేసి అక్కడ తినేసి వచ్చిన తర్వాత ఈవినింగ్ వచ్చి చెప్తాడు, బా సూపర్గా ఉంది పాప కూర అని చెప్తాడు. ఏదో గొప్పకని చెప్తున్నాను అనేసి అనుకోకండి, ఇంకా ఆయన అలా చెప్తుంటే నాకు ఇంకా హ్యాపీ అనిపిస్తుంది అనమాట, ఇంకా చెయ్యాలనిపిస్తుంది. సో అదనమాట. సో ఇంక ఇక్కడైతే పిల్లలకైతే ఆయన స్నానం చేయించేసాడు, దర్శికి స్నానం చేయించేసాడు. ఇంకా తర్వాత ఆయన ఫ్రెష్ అప్ అవుతున్నాడు. తర్వాత అయితే నేను రుత్వికాకి స్నానం చేయించాలి. ఈలోపు దర్శితనైతే రెడీ చేసేసాను. రెడీ చేసేసి ఇంకా బొట్టు పెట్టేశాను అనమాట. నేను మామూలు కుంకుమ రెడ్ మెరూన్ కలర్ కుంకుమ పెడతాను, తర్వాత గ్రీన్ కలర్ కుంకుమ రెండు పెడతాను. ఏమో ఫస్ట్ టైము నాకు గ్రీన్ కలర్ కుంకుమ వద్దు అనేసి అన్న అంటున్నాడు. టీచర్స్ అంతా అడుగుతారంట, ఈ ఈ కలర్ ఏంటి ఈ కుంకుమ అనేసి, ఎక్కడ దొరుకుతుంది మీకు అనేసి అడిగారంట. చాలామంది నన్ను కూడా కింద మన ఇంటి దగ్గర కింద వాళ్ళంతా అడిగారు, ఎక్కడ దొరుకుతుంది ఆ కుంకుమ, చాలా బాగుంది అనేసి అడిగారు. సో నేనైతే చెప్పాను వాళ్ళకి ఇక్కడ అనేసి. ఇంకా సో అక్కడ పిల్లల్ని అయితే రెడీ చేసేసాను. రుత్వికకు కూడా ఆయిల్ పెట్టేసిన తర్వాత స్నానం చేయించి ఇంకా జడలేసి కూర్చోబెట్టేసాము. ఈరోజు టిఫిన్ అయితే ఇంట్లో ఏం లేదు అసలు, కొంచెం మంత్ ఎండింగ్ కదా, ఏమీ లేదు, తెచ్చుకోవాలన్నమాట ఇంకా గ్రాసరీస్ అన్నీ. ఇక్కడ ఒకటి జరిగింది చూసారా, చూ చూస్తూనే ఉండండి, నెక్స్ట్ మళ్ళీ చెప్తాను. ఇక్కడ చూసారు కదా, బ్యాగ్ని బాటిల్స్ వాటర్ బాటిల్ పెట్టుకున్నారా, ఒక్కసారిగా అలా అంటే బ్యాగ్ తగిలించుకుంటాడు కదా, అలా తగిలించుకున్నాడా, అబ్బో ప్రాణం పోయినట్టు అనిపించింది అనుకో, నాకు అంత పెయిన్ వచ్చింది. ఒక్కసారిగా అలా రివర్స్ చేసుకోగానే బాటిల్ వచ్చి నా డైరెక్ట్ కాలు మీద వచ్చి పడిపోయింది. ఎంత పెయిన్ వచ్చేసిందంటే బొటనేల పైన వచ్చి పడిపోయింది అనమాట. Water bottle, full water bottle ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. స్టీల్ స్టీల్ బాటిల్ అస్సలు కొ కొద్దిసేపు దాకా అలానే కూర్చునేసాను, కళ్ళు గర్రమని తిరిగినట్టు అనిపించేసింది, తల తిరిగినట్టు అనిపించేసింది, అలాగైపోయింది. కూర్చునేసాను, అలాగ సైలెంట్గా కూర్చునేసాను. తర్వాత ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాల దాకా అలానే కూర్చున్న తర్వాత అప్పుడు తగ్గింది. ఇప్పటికి కూడా నొప్పిగానే ఉందన్నమాట అది. తర్వాత అయితే ఇంకా పిల్లల్ని పంపించేసి ఇంకా నా పనులన్నీ కంప్లీట్ చేసేసుకున్నాను. ఇదైతే ఈవినింగ్ అనమాట. టైం అయితే four four thirty four fifteen అలా అవుతుంటుంది. ముందుగానే కలిపి పెట్టుకుంటే పిండి పిల్లలు వచ్చేటప్పటికి వేడిగా చేసుకుంటే బాగుంటుంది అనేసి ఇలా కలుపుతున్నాను. ఈరోజు టిఫిన్ ఎందుకు లేదంటే అసలు అంటే లేదన్నమాట, మినపప్పు కానీ అయిపోయి వచ్చేసింది.
అందుకని పిండి వేయలేదు, దోశకు వేయలేదు. సో ఈరోజు తెచ్చారు. తెచ్చిన తర్వాత అయితే ఇంకా వే వెయ్యాలి. వేసి ఇంకా రేపటి నుంచి అయితే ఇంకా టిఫిన్ మామూలుగా చేస్తాను. మామూలుగా అయితే పొంగల్ చేశాను అస్సలు తినరు. పొంగల్ చేసినా తినరు, ఇంకేదన్నా సేమియా ఉప్మా అలాంటివి చేస్తే కూడా తినరు. ఓన్లీ దోశ ఇడ్లీ ఇవి తప్ప ఇంకేమి తినరు. మా ఆయన అయితే మెయిన్ మా ఆయన మా ఆయన నుంచి పిల్లలకి సక్రమిస్తుంది అనమాట. చెప్ మా ఋత్వికకైతే అసలు పొంగల్ చేశానంటే మొహం ఎన్నో విధాలుగా మారిపోతుందంట అసలు. అన్ని రకాల అంటే ఎవరెవరు అంటే కొంతమంది ఫేసులు ఇలా పెడతారు అలా పెడతారు, అన్ని రకాల ఫేసులు మా ఋత్వికలో వచ్చేస్తాయి అనమాట. అలాగుంటుంది. దర్శిత్ అయితే పొంగల్ చాలా ఇష్టంగా తింటాడు. వాడికి వాడితో ఏం లేదు, అసలు ఏం చేసినా తింటాడు వాడు. నాకు ప్రాబ్లం అని చేసి మా ఆయన ఋత్విక అనమాట. ఇద్దరికిద్దరు పోటీ పోటీ పడి మరీ తినరు అనమాట. ఎక్కడైనా పోటీ పడి తింటారు, మా ఇంట్లో అయితే పోటీ పడి తింటారు. నువ్వు తింటే నేను తింటా అన్న ఉద్దేశంతో అంటూ ఉంటారనమాట. సో అందుకని అయితే ఇంక నేనేం చేయలేక బయట నుంచి తెప్పించేసాను బోండాలు. మన కిందనే ఉంటాయి షాపు, ఇంకా అక్కడి నుంచి అయితే తెచ్చేసారు. సో ఇక్కడైతే నేనైతే ఇంకా పిల్లలు వచ్చేసరికి ఆనియన్ పకోడీ చేద్దామనేసి అయితే రెడీ చేసేసాను. ఇందులోకైతే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ తీసుకున్నాను. ఆనియన్స్, శనగపిండి, అలాగే కొద్దిగా మైదా వేసాను. కార్న్ఫ్లోర్ వేయాలి, కార్న్ఫ్లోర్ లేదు నా దగ్గర, సో అందుకని మైదా వేసాను. మైదా ఇంకా సోడా, సాల్ట్ వేసి బాగా కలిపేసి ఒక పది నిమిషాల దాకా అలానే పెట్టేశాను. కొంచెం బాగా ఉప్పు కారం పడుతుందనేసి ఇంకా అలా పెట్టేశాను. తర్వాత అయితే పిల్లలు వచ్చిన తర్వాత వేడి వేడిగా చేసి పెట్టాను. ఎందుకంటే ముందు ఒకసారి ఇలా చేస్తే చల్లారిపోయిన అనేసి తినలేదన్నమాట రుత్విక. ఓ వేడిగా చేసేమన్నా తింటుందనేసి ఇంకా అలా వచ్చేస్తున్నారు ఆల్రెడీ. వచ్చేసి వాళ్ళు బయట కూర్చొని ఉన్నారు. ఇంకా నేనైతే వేడి వేడిగా చేస్తున్నాను. చేసి అలానే ఇస్తుంటే తింటారు కదా అన్న ఉద్దేశంతో చేస్తున్నాను అనమాట. పకోడీ మాత్రం నాకైతే బాగా బాగా అనిపించింది, బాగున్నాయి ఆనియన్ పకోడీ. అందులోకైతే పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకున్నాను. అక్కడక్కడ కొంచెం కారంగా తగులుతూ చాలా బాగుందనమాట. పిల్లలైతే కొంచెం కారం తగిలినప్పుడు చాలా అంటే కారం కదా కొంచెం అలా ఉండిందనమాట వాళ్ళకి. నాకైతే బాగా నచ్చింది. ఇంకా ఇక్కడైతే అప్పటిక వేసిన వెంటనే కలపకూడదు, కదిపామనుకో ఇంకా ఆ పిండంతా పకోడీ తీసాం కదా దానికంతా అయిపోతుంది, ఇంకా ఆనియన్కి పట్టు పట్టుకోదు కదా. అందుకని వేసిన కొంతసేపు తర్వాత బాగా పైకి తేలినట్టు అనిపించినప్పుడు తీస్తే బాగుంటుంది. రివర్స్ చేస్తే ఇంకా పకోడీ అంతా అయిపోయింది. పక్కన తీసేసానా. పక్కన తీసేస్తుంటే దర్శి వచ్చి వచ్చి తీసుకెళ్ళిపోయేదనమాట. చెప్పాను కదా వాడు ఏది చేసినా ఇష్టంగా తింటాడు, వద్దు అనకుండా తింటాడనమాట. అలా ఉంటే కొంచెం ఏదైనా చెయ్యాలనిపిస్తుంది, చిన్నపిల్లలు కదా, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు తింటారు పాపం వాళ్ళు అన్న ఉద్దేశంతో ఇంకా ఇంట్లోనే అలా చేసి పెడుతూ ఉంటాను.
ఒక్కోసారి బోండా చేస్తా ఉంటాను, పకోడీ, సమోసా చేస్తాను. సమోసా కూడా చేయమని అంటున్నాడు కానీ నెక్స్ట్ టైం సమోసా చేస్తాను ఖచ్చితంగా. చేసి ఇంకా పిల్లలకి పెట్టాలి. సమోసా అయితే రుత్విక కూడా తింటుంది. ఎందుకంటే మైదా కదా, మైదాతో చేస్తే పెట్టచ్చో పెట్టకూడదు అనేసి ఇంకా వద్దంటూ ఉంటాను, నేనే స్కిప్ చేస్తుంటాను అనమాట. ఇక్కడ చూసారా, నైస్గా వచ్చి ఇంకా వాడి ఇష్టంగా తీసుకెళ్ళిపోతున్నాడు. ఇంకా టేస్ట్ చేశాడు కదా, ఇంకా బాగోదు ఇంకా పెడదామనేసి ప్లేట్లో వేసేసాను. అది అంతా తినేసిన తర్వాత వచ్చి వాడు వచ్చి ఏమన్నాడు తెలుసా, మమ్మీ దేవుడికి పెట్టావా అనేసి అన్నాడు. నేను ఏదన్నా పిండి వంట వంటకం ఏది చేసినా కానీ, పకోడీ ఏది చేసినా కానీ దేవుడి దగ్గర కొంచెం పెడతాను, అలా ఉంచుతాను. సరే ఈసారి పెడదాము అనే లోపే వాడొచ్చి సైలెంట్గా నాకు నేను ఇక్కడ చూసుకుంటా ఉన్నాను, వాడు వెనకనే వచ్చి ఇంక తినేశాడు. ఇంకా వాడే అడిగేలోపు ఇంక నువ్వే తినేసావు కదా, ఇంకెందుకు దేవుడికి పెట్టలేదు నేను అనేసి అని చెప్పేశాను. అయ్యో సారీ మమ్మీ అనేసి అన్నాడు. తర్వాత పర్లేదులే కానీ ఏం కాదులే కానీ అనేసి ఇంకా బాగా ఎంజాయ్ చేస్తే తిన్నాడు వాడైతే దర్శిత్. రుత్వికాకి అక్కడక్కడ అంటే కొంచెం కొంచెం అనమాట అలా ఏర్పించి ఏర్పించినట్టు అలా తినింది. తను ఏది ఇంట్లో చేసింది ఏది తిననంటుంది, అదే నాకు కొంచెం బాగా బాధ అనిపిస్తుంది. అందుకని నేను చేయడం లేదు అసలు. తింటే అందరం తింటే బాగుంటుంది, లేకుంటే సైలెంట్ అయిపోవాలి, అందుకనే చేయడం లేదు నేను. సో ఈ వీడియో అయితే ఇంతేనండి. నచ్చితే లైక్ ఇవ్వండి. Thank you అండి.